పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే
తెలంగాణ జాగృతి వ్యవస్థాపకులు మరియు అధ్యక్షులు, హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షులు శ్రీమతి కవితక్క గారు, హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ జాగృతి వ్యవస్థాపకులు మరియు అధ్యక్షులు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి ఇవాళ మన శ్రీరాంపూర్ ఆడబిడ్డలతో బతుకమ్మ సంబరాలలో భాగం అయ్యేందుకు, బతుకమ్మ ఆట ఆడిపాడేందుకు పెద్ద ఎత్తున మహిళా సోదరి మనులతో విచ్చేస్తున్నటువంటి వచ్చేస్తున్నటువంటి వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఒక భారీ వర్షం పడ్డప్పటికీ కూడా శ్రీరాంపూర్ మూల మూల నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చినటువంటి అక్క చెల్లెలందరికీ కూడా హెచ్ఎంఎస్ మరియు తెలంగాణ జాగృతి సాదరంగా ప్రేమపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఉన్నది. ఈ నేల మట్టి పరిమళాలను ప్రపంచవ్యాప్తంగా విరజిమ్మే దిశగా, తెలంగాణ మహోన్నత సంస్కృతిని మరింత సమున్నతంగా నిలిపే దిశగా తెలంగాణ జాగృతి చేస్తున్నటువంటి ఈ బతుకమ్మ సంబురాలు ఇవాళ జిల్లా జిల్లా లోపల, దేశ విదేశాల లోపల తెలంగాణ బిడ్డలు ఎక్కడున్నా సగర్వంగా తెలంగాణ అస్తిత్వ కేంద్రమైనటువంటి బతుకమ్మను జరుపుకుంటున్నారు అంటే కవితక్క కృషి మనందరికీ తెలుసు. ఇవాళ శ్రీరాంపూర్ వేదికగా తెలంగాణ సంస్కృతిని మరోసారి ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగించే దిశగా వచ్చినటువంటి తరలి వచ్చినటువంటి ఆడబిడ్డలందరికీ సాదరంగా స్వాగతం పలుకుతుంది తెలంగాణ జాగృతి, అదేవిధంగా హెచ్ఎంఎస్. వేలాది మంది ఆడబిడ్డలతో ఈ సభా ప్రాంగణానికి విచ్చేసినటువంటి కవితక్క గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. బతుకమ్మలను ఎత్తుకొని ముందు కదులుతున్నటువంటి మా రుద్రమ రుద్రమదేవి సమ్మక్క సారలమ్మలు చాకలి ఐలమ్మల వారసులైనటువంటి ధీరోదాత్త ఆడబిడ్డలకు తెలంగాణ గడ్డ మీద మరి ఈ సంస్కృతిని వేల సంవత్సరాలుగా కాపాడుకున్నటువంటి ఆడబిడ్డలకు తెలంగాణ జాగృతి ఈ సభా ప్రాంగణంలోకి స్వాగతం పలుకుతున్నది.
Hello hello ఇవాళ మన బతుకమ్మ పండుగ అన్నా, మన బోనాలు పండుగ అన్నా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టమైనటువంటి పండుగలు. ఆ పండుగలు పరాయి పాలనలో ఏ రకంగా విస్మరణకు గురికాబడ్డాయో, ఏ రకంగా వెనుకకు నెట్టబడ్డాయో మనందరికీ తెలుసు. ఇవాళ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలోనే బతుకమ్మను ఒక సాంస్కృతిక ఉద్యమంగా ముందుకు తీసుకొని కదిలి ఉమ్మడి రాష్ట్రం లోపలే తెలంగాణ బతుకమ్మను ఒక ఉద్యమ నినాదంగా తీసుకొని ముందుకు కదిలినటువంటి కవితక్క గారికి ఈ యొక్క ప్రగతి స్టేడియం సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నది. ఉత్సాహంతో పెద్ద వర్షం పడ్డప్పటికి కూడా లెక్క చేయకుండా వచ్చినటువంటి మా ఆడబిడ్డలందరికీ కూడా వారు చూపిన ఉద్యమ స్ఫూర్తికి మరోసారి తెలంగాణ జాగృతి హెచ్ఎంఎస్ సాదరంగా రెండు మనసుతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నది. కవితక్క గారు కవితక్క గారు ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ఆడబిడ్డలందరినీ ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడి మనందరినీ ఉద్దేశించి కవితక్క గారు ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడుతూ.
జై తెలంగాణ, జై తెలంగాణ. శ్రీ.